హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మాట్లాడుతున్నాను. ఈరోజు మన అన్న అయితే సండే కాబట్టి ఊరికైతే వచ్చినాడు. చూస్తున్నారు కదా, అన్నతో అయితే కొబ్బరి చెట్ల గురించి అయితే తెలుసుకోబోతున్నాము. వెరీ ఫన్నీగా ఉంటుంది వీడియో అయితే, తప్పక చూడండి. చూస్తున్నారు కదా, చెప్పన్నా నీకు తెలిసిందే.
గుడ్ ఈవినింగ్ అందరికి.
గుడ్ ఈవినింగ్ అంట అన్నకి.
చూడువాడా.
చూడండి మన వెరీ అన్న. చెప్పన్నా?
ఇదైతే 3 ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ మేము పెట్టి. ఇంకొక 3 ఇయర్స్ లో కొబ్బరి బొండాలు అనేది
నాకు చెప్పనా? నాకు చెప్పండి.
ఇంకొక 3 ఇయర్స్ లో కొబ్బరి బొండాలు అయితే వస్తాయి. చాలా సైజ్ అయితే వస్తాయని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఇంకో మనం అయితే అందులోపల ఇవే రాలిపోతాయి, లేదంటే మనము క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అది ఎట్లా రాలిపోతాయని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంటే అది కోతకు వచ్చే బట్టి.
Hello friends, welcome to Shannu Farm Vlogs. ఈ రోజు అయితే మనం అన్నతో అయితే కొత్తగా వచ్చినాడు, సండే కాబట్టి ఊరికైతే వచ్చినాడు. కొబ్బరి చెట్ల గురించి తెలిసినదైతే మనకైతే ఇస్తాడనమాట. రా అన్న, పైకి వచ్చాయన్నా నువ్వు.
Hello Shenu, how are you?
How are you అన్న?
బాగున్నావా?
బాగున్నాను.
బాగున్నానప్పా నేను. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
ఎస్,
ఇప్పుడైతే నేను ఈ చెట్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ చెట్టు అయితే 3 ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ పెట్టి. ఇంకొక 3 ఇయర్స్ లో.
ఇది పెట్టుకో.
అందరికీ గుడ్ ఈవినింగ్, నమస్కారం అందరికీ. ఇప్పుడైతే నేను ఈ టెంకాయ చెట్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టెంకాయ చెట్టు వచ్చేసి 3 ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ మేము పెట్టి. ఇంకో 3 ఇయర్స్ లో కాయలు కొబ్బరి బొండలు వస్తాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిలో అయితే మేము ఆల్రెడీ అక్కడ తీసుకొని వచ్చినప్పుడే చెక్ చేసినాం అనమాట. వాళ్ళు ముందు పెట్టింటారు కదా, దానిలో తాగేసి టేస్ట్ చూసి మరీ తెచ్చినాము. అలాంటివే తెచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ అంతా పెట్టినాం చూడండి, చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ అంతా చాలా పెట్టినాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నీళ్ళు కడుతున్నాం దీనికి మామూలు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఆ చెట్టుకు ఈ చెట్టుకు 25 అడుగుల దూరము ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి చెట్టుకు 25 అడుగుల దూరం అయితే మనము నాటాలి. ఇప్పుడైతే ఈ చెట్టు ఇంకో 3 ఇయర్స్ లో కొబ్బరి బొండలు అనేవి వస్తాయి ఫ్రెండ్స్. అప్పటికి ఇది వాటంతకు what a రాలిపోతుంది ఫ్రెండ్స్ అప్పుడే, లేదంటే మనమే గ్రీన్ కలర్ గా రాబోతుంది ఫ్రెండ్స్ ఈ చెట్టు. ఆ చెట్టు చూస్తున్నారు కదా, అది ఎరుపు కలర్ లో వస్తుంది ఫ్రెండ్స్. దీనికి దానికి అదే తేడా ఫ్రెండ్స్. Okay friends. Hello friends, మేమైతే ఇప్పుడు కొబ్బరి బొండాలు తాగడానికి వెళ్తున్నాం. నేను టామీ పదరా వెళ్దాము, వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొబ్బరి బొండాలు వెళ్ళాక అక్కడంతా చూడండి ఫ్రెండ్స్, టెంకాయ చెట్లు అయితే పెట్టినాము. ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ మావి. అక్కడికైతే ఇప్పుడు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కొబ్బరి బొండాలు పిక్కొని అక్కడే తాగి వద్దాం. ఏ రారా టామీ, దా దా. అదైతే రావట్లేదు ఫ్రెండ్స్, నైట్ అయింది కదా అందుకని అది భయపడుతుంది.
చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి. బోండాలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. కడుపు నిండిపోయింది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన అన్నతో అయితే ఇచ్చేస్తున్నాము.
చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్ సండే రోజు.
ఆయప్ప ఎంజాయ్ చేస్తున్నాడంట, మాకంతా గాబరా పెట్టినాడు. తాగిస్తాన్నాడు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇలా ఫన్నీగా అయితే సండే రోజుల్లో అయితే చేసుకుంటుంటాం మనమైతే. చూడండి, చూస్తున్నారు కదా, మన ధీరుడు, మన బాహుబలి.
Power star fan.
Power star fan అంట. చెప్పనా?
Okay friends, bye friends. SHANNU FARM VLOGS. ఏ, అది ఆఫ్ చేయి, అది వద్దా?
ఏం పోయింది? చెప్పా.
ఆఫ్ చేయి. చూశారు కదా ఫ్రెండ్స్, మా ఎంజాయ్ ఈ రోజు సండే రోజు చాలా ఎంజాయ్ అయితే చేసినాం ఫ్రెండ్స్.
అన్నకి కొబ్బరి బొండాలు ఎక్కువ ముందు తాగినట్లు తాగేసి.
ఏ, అట్లా చెప్పకూడదురా, అలవాటు లేదు కదా మనకు. Okay friends, bye. Shanmukha యాద్రది.
SHANNU FARM VLOGS అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అన్నకి ఛానల్ పేరు కూడా తెలీదు.
Okay, bye friends. ఉంటా, bye.
SHANNU FARM VLOGS అని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
నువ్వే చెప్పినావు కదరా, చాలులే.
నువ్వు చెప్పు.
మార్నింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను నేను.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒక వీడియో, ఒక 5 నిమిషాల వీడియో తీయడానికే మన అన్న 30 టేకులు, 100 టేకులు తీసుకున్నాడు. బాలయ్య లాంటి, ఎన్టీఆర్ లాంటి సినిమాలు తీయాలంటే మన ఇయర్కి 10 ఇయర్స్ అయితే కావాలి. కాబోయే యాటిట్యూడ్ స్టార్ ప్రతాప్ అని చూస్తున్నారు కదా.
Okay, bye.
Bye friends అందరికి. టాటా.
Bye. Good night.